నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేద్దామనుకుంటున్నాను, చూసేయండి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకుని అందులో 2 బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా, 2 లవంగాయలు, కొద్ది కొత్తిమీర, కొంచెం బిర్యానీ మసాలా వేసి మరగనివ్వాలండి. ఈలోపు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, కొత్తిమీర, పుదీనా కోసి పక్కన పెట్టుకోవాలి. చికెన్ కూడా ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి 2 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఇప్పుడు కుక్కర్లోని కొద్దిగా ఆయిల్ పోసి బిర్యానీ ఆకులు 2, కొంచెం షాజీరా, చిన్న దాల్చిన చెక్క వేసి ఉల్లిపాయలు వేసి బాగా మగ్గనిచ్చానండి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే బిర్యానీ రైస్ కడిగి పక్కన పెట్టాను. ఇప్పుడు ఈ బిర్యానీ మసాలా నేనే రెడీ చేశానండి ఇంట్లో. అది 2 స్పూన్లు వేసుకుని తర్వాత టమాటా ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి బాగా మగ్గనివ్వాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం చికెన్లో ఉప్పు కారం వేసాను కాబట్టి ఇందులో కొద్దిగా తక్కువ వేస్తానండి. ఇప్పుడు ఈ చికెన్ని చక్కగా ఇందులో వేసుకుని బాగా మగ్గనిద్దాం. బాగా కలిపి కొద్దిగా వాటర్ వేసి 3 విజిల్స్ రానిచ్చి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఈ రైస్ ఇందులో వేసేద్దామండి. వాటర్ బాగా మరుగుతుంది. కడిగి ఉంచుకున్న బాస్మతి రైస్ అందులో వేసి బాగా కలిపి ఈలోపు చికెన్ ఉడికిపోయింది చూసారా. ఒక గిన్నె తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ పోసి ఈ ఉడికించుకున్న చికెన్ అందులో వేసి రైస్ ఒక లేయరు, అలాగే చికెన్ ఒక లేయర్ కింద అలాగే వేసుకుంటూ ఉండాలండి. మొత్తం రైస్ చికెన్ అయిపోయే వరకు కూడా అలాగే వేసి మధ్య మధ్యలో కొద్దిగా కొత్తిమీర వేస్తూ వేసుకుని ఇప్పుడు లాస్ట్లో మొత్తం వేసి మొత్తం రైస్ అంతా వేసేయాలండి. ఇప్పుడు లాస్ట్లో రెస్టారెంట్లో తిని బిర్యానీ కన్నా చాలా బాగుంటుందండి టేస్టు. ఇంక లాస్ట్లో కొద్దిగా ఉంటే అది కూడా వేసి కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం నెయ్యి కూడా వేసి టేస్ట్ నెయ్యి వేస్తే చాలా బాగుంటుందండి. అవన్నీ వేసి మూత పెట్టేసి ఒక పావు గంట సిమ్లో పెట్టి ఉంచానండి. అంతే, వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది బిర్యానీ సరుకులు అలాగే వేసేస్తుంటారండి. అలా కాకుండా మనం పౌడర్లా చేసుకుని వేసుకుంటే బిర్యానీ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. చూసారుగా, బిర్యానీ రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ రెడీ.